సిరిసిల్ల పట్టణ ప్రజలకి మరియు పద్మశాలి సంఘం యొక్క సభ్యులు వారందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేటి రోజు మీకు అందించే ముఖ్య సమాచారం ఏమంటే, గత 15 రోజుల క్రితం పద్మశాలి సంఘం సిరిసిల్ల వారు విడుదల చేసినటువంటి ఎలక్షన్ నోటిఫికేషన్ ద్వారా జరిగినటువంటి పద్మశాలి సంఘం యొక్క సభ్యులకు జరిగినటువంటి నిరాదరణ ఏదైతే ఉందో దాన్ని కోర్టులో పిటిషనర్గా శ్రీ చిమ్మన్ ప్రకాష్ గారు, కోడం రవి గారు గౌరవ జిల్లా కోర్టులో పిటిషన్ వేయడం జరిగింది, దావా వేయడం జరిగింది. కోర్టు వారు మా యొక్క వాదనలు, మేము సమర్పించినటువంటి డాక్యుమెంట్స్, పత్రాలన్నిటువంటి పరిశీలించిన తదనంతరం కోర్టు వారు దీన్ని కన్సిడర్ చేసి వెంటనే తక్షణమైనటువంటి అమలు చేస్తూ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. స్టేటస్కో ఇచ్చి ఈ రేపటి రోజున 27వ తారీఖు నిర్వహించబోయే పద్మశాలి సంఘం యొక్క ఎలక్షన్లను నిలుపుదల చేస్తూ ఎలాంటి ముందస్తు చర్యలు చేయకూడదని తక్షణమే అమలయ్యేటట్టుగా గౌరవ జిల్లా అడిషనల్ కోర్టు వారు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించినటువంటి నోటీసులు, సమ్మన్స్ అన్నీ కూడా ప్రతివాదులకు వారికి అందరికీ చేరవేయడం జరిగింది. కావున ఈ ప్రెస్ మీట్ ద్వారా మేము తెలియజేస్తున్న విషయం ఏమంటే, దాదాపు 9500 మంది సభ్యత్వంతో కూడినటువంటి పద్మశాలి సంఘం యొక్క సభ్యుల యొక్క మనోభావాలకు ప్రతీకగా సంఘం విచ్చలవిడిగా తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఖండిస్తూ ధర్మబద్ధంగా ఈ ఎలక్షన్లను ఆదర్శవంతంగా నిర్వహించాల్సింది పోయి ఒకే వర్గానికి అనుకూలంగా మలిచినట్టుగా ఈ ఎలక్షన్స్ జరుగుతూ రావడం అనేది చాలా బాధాకరం. దానిపైన కోర్టు వారు తక్షణ చర్యలు తక్షణంగా ఆర్డర్ ఇవ్వడం అనేది చాలా మంచి విషయం. ఈ విషయాన్ని ప్రెస్ ద్వారా మేము పట్టణ ప్రజలకు అలాగే పద్మశాలి సంఘం యొక్క సభ్యులందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఈ అవకాశం మాకు కూడా గొప్ప విషయం. ఎందుకంటే మా లీగల్ టీం, అలాగే నాతో పాటు మా సోదరుడు భరత్, మేమందరం కూడా చక్కగా కోర్టు వారికి విన్నవించుకోవడం, కోర్టు వారు దాన్ని కన్సిడర్ చేసి మనకి తక్షణమే ఈ ఆర్డర్ ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. కావున సిరిసిల్ల పట్టణ ప్రజలందరూ గమనించవలసింది ఏమంటే, రేపు జరగబోయే ఎలక్షన్స్ నిలుపుదల చేయడం జరిగింది. ఇక ముందు వాయిదాలో దానిపైన కోర్టులో విచారణ జరుగుతుంది. కావున గమనించగలరు.